ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషా వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్స నిస్సరతయి వాణి జనుకన్యా ప్రవాహవత్ అరుణా కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాకు పుష్పవాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఏమిటి అని చూసుకున్నట్లయితే ప్రస్తుతం కుజుడు వక్ర గతిలో మిథున్ రాశిలో సంచరిస్తున్నాడు మనం ఆల్రెడీ ఈ కుజుడు ఇక్కడికి రావడం వల్ల ఈ కుంభమేళాలో కానివ్వండి లేనట్లయితే రకరకాల పుణ్యక్షేత్రాల్లో వాటిల్లో కాస్త ఈ కిసలాటలు జరుగుతాయని ఇప్పటి నుంచో మనం చెప్పుకుంటూ వస్తున్నాం నెల రోజులు పైనుంచే కూడా అదే రకంగా జరుగుతూ వస్తుంది అయితే అది మిథున రాశిలో కుజులు ఇట్లాంటి ఫలితాలు ఇస్తాడు కాబట్టి కుంభమేళాకి వెళ్ళే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజుడు వక్రత్యాగం అవుతుంది ప్రస్తుతం కర్కాటక నుంచి ముందుకు వెళ్తూ వక్రగతి ఉన్నాడు అక్కడ ఎప్పుడైతే ఉన్నాడో ఈ వక్రత్యాగం ఈ నెల రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ రుజుమార్గంలోకి వచ్చి ఏప్రిల్ మూడు నుంచి చూసుకున్నట్లయితే ఏప్రిల్ మూడవ తేదీ నుంచి కర్కాటక రాశిలో జూన్ ఎనిమిదో తేదీ వరకు వక్రించి రుజుగతిలో ఉంటాడు ఏప్రిల్ మూడు నుంచి జూన్ ఎనిమిదో తేదీ వరకు ఎప్పుడైతే ఈ సమయంలో కర్కాటక రాశిలో కుజుడుంటాడో వీటి మూలంగా ద్వాదశ లగ్నముల వారికి ఎటువంటి ఫలితములు జరుగుతాయి లగ్నం తెలియని వారు రాశి వారికి అదేవిధంగా ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం కర్కాటక లగ్నము లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి మీకు ఇంతకాలం నుంచి పన్నెండులో ఉన్నటువంటి కుజుడు మూడు ఏప్రిల్ నుంచి అదేవిధంగా ఆరు ఎనిమిది జూన్ వరకు రాశిలో అంటే మీ లగ్నంలోనే నీచబడి సంచరిస్తుంటాడు ఈ సమయంలో కలిగే మంచి ఫలితాలు ఏమిటి తెలుసుకొని తర్వాత జాగ్రత్తలు చెప్పుకుందాం ఈ సమయంలో ప్రధానంగా ఇది నీచంలో ఉన్నందుకు కాస్త ఉద్యోగాలు వస్తాయి కానీ ఉద్యోగంలో కూడా స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది అంటే వర్క్ స్ట్రెస్ అంటూ ఉంటారు ఒత్తిడి పై అధికారుల నుంచి కొంత ఒత్తిడి ఉంటుంది కాకపోతే ఇక్కడ హయర్ ఎడ్యుకేషన్ ఉన్నత విద్యల కోసం చేసేటువంటి ప్లానింగ్స్ ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా ఫలిస్తాయి హైర్ ఎడ్యుకేషను పెద్ద మొత్తం ధనం రావాల్సినవి రావడము దూర దూర ప్రాంతాలకు వెళ్ళడము విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడము గురువులు తండ్రుల యొక్క సహకారం కొంతవరకు మీకు లభించడము ఇటువంటివి లభిస్తాయి అంటే చిన్న వరుస వాళ్ళు కూడా తండ్రికి సమానలే కాబట్టి తండ్రి సమానులైన వాళ్ళ యొక్క సహకారాలు కూడా ఇక్కడ మీకు లభిస్తాయి అయితే ఇక్కడ కుజుడు లగ్నంలో నీచబడ్డప్పుడు ప్రధానంగా మీరు కొన్ని కొన్ని విషయాలు జాగ్రత్తలు తీసుకోలేముటది లగ్నంలో కుజుడు బు ఇక్కడ ఏం చేస్తాడంటే ముఖ్యంగా మీరు కమ్యూనికేట్ చేసేటప్పుడు ఏదైనా మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి ముఖ్యంగా లగ్నంలో ఉండే కుజుడు అష్టమ స్థానాన్ని అంటే అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఉండేటువంటి స్థానాన్ని వీక్షిస్తున్నాడు కాబట్టి అది కాకుండా నాలుగో స్థానాన్ని కూడా వీక్షిస్తున్నాడు నాలుగో ఎనిమిది స్థానాన్ని వీక్షిస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా మీరు వాహనాల మీద వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా నడపండి ఇది కూడా ఎలాంటి విషయాలు వల్ల ఇబ్బంది వస్తుంది వాహనం నడుపు నడుపుతూ ఏదో ఫోన్ వస్తుంది మనకి మనం ఫోన్ కోసం ఇటు చూసేసరికి అడ్డం వస్తుంది కాబట్టి పొరపాటును కూడా ఈ రెండు నెలల పాటు ఫోన్ ఎత్తకండి అసలు ఎప్పుడూ కూడా ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదు ఈ పర్టికులర్గా మీకు లగ్నంలో కుజుడు సంచారం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క విషయాలు జాగ్రత్తగా ఉండాలి అదేవిధంగా ఏదైనా అగ్రిమెంట్స్ రాస్తున్నాము ఓ చిన్న గాసిప్ ద్వారా అవతల వాళ్ళతో ఏదైనా గొడవలు రావడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటూ ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయం అందులో ముఖ్యంగా తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్ని కొన్నిసార్లు రాంగ్ డైరెక్షన్స్ తీసుకుంటారు కాబట్టి ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ మీరు నిత్యము స్కందుని యొక్క ఆరాధన చేయండి మరియు గోవుకి క్యారెట్స్ బెల్లము గ్రాసము తినిపించండి అదేవిధంగా వీలున్నంత మట్టుకు మీరు ఏం చేస్తారంటే మెడిటేషన్లు ఎక్కువగా ఉండండి అగ్రెసివ్నెస్ అనేటువంటిది తగ్గుతుంది లగ్నంలో కూర్చున్నప్పుడు అగ్రెసివ్నెస్ అనేటువంటిది పెరుగుతుంది కాబట్టి ఒక జాగ్రత్త తీసుకోండి ఈ టైంలో పొరపాటును కూడా పగడం మాత్రం ధరించకండి ఇక మీరు స్ట్రెస్ తగ్గాలి చేస్తున్నటువంటి ఉద్యోగంలో అనుకుంటే ఓం మాణిక్యం ఒకటాకార జానుభై రాజితాయిని మహాన్ చేసుకోండి ఎక్కడికైనా బయలుదేరేటప్పుడు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఎందుకంటే వాహన గంధాలు ఉన్నాయి కాబట్టి అమ్మవారిని తలుచుకొని బయలుదేరండి అన్ని విధాలా బాగుంటుంది మరి కొంతమందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఏమీ తెలియవు అటువంటి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రెండు నెలల ఐదు రోజుల పాటు పర్టికులర్గా ఈ కుజుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు ఎప్పటి నుంచి మూడు ఏప్రిల్ నుంచి ఎనిమిది జూన్ మధ్యలో పర్టికులర్గా ఏంటంటే అప్పుల విషయంలో ఎవరికైనా అప్పులు ఇస్తున్నాం అది ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా ఎందుకంటే ఈ అప్పులు తీరాలన్నా అప్పులు రావాలన్నా బుధుడు కుజుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది అందుకే చూడండి అప్పులు అయినప్పుడు గొడవలు అవుతుంటాయి ఎందుకంటే కుజుడు కారకత్వం కాబట్టి ఈ రెండు నెలల పాటు ఎటువంటి బేస్లెస్గా ఒకసారి డబ్బులు ఇస్తుంటారు అంటే ఏంటి ఎటువంటి తనఖాక పెట్టుకోకుండా ఎటువంటి పేపర్స్ రాసుకోకుండా నోటి మాటతో ఇచ్చేస్తూ ఉంటారు తర్వాత వాళ్ళు అడ్డం తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇటువంటి విషయాలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి ఏది లగ్నం తెలియదండి రాసి తెలియదు అనుకునేటువంటి వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ ప్రాబ్లం ఆల్రెడీ ఫేస్ చేస్తున్నామండి మాకేమిటి పరిహారము అంటే ఓం అపర్ణాయ్ నమహానే మంత్రం చేసుకోవడము ఓం స్కందాయ నమహ కుజుడికి అధిష్టాన దేవత స్కందుడు కాబట్టి ఓం స్కందాయ నమహాని చేసుకోండి అదేవిధంగా ఈ రెండు నెలల పాటు కుజుడు ఫ్యాక్టరీస్ కారకుడు అగ్ని సంబంధించిన వాటికి కారు కూడా అతను వెళ్ళి నీళ్ళల్లో ఉన్నాడు అంటే వాటర్ రిలేటెడ్ సంబంధించిన ఉన్నాడు అలాంటప్పుడు ప్రకృతి పరంగా కూడా ఎటువంటి జరుగుతూ ఉంటాయి అని చెప్పి చూసుకున్నట్లయితే మంచి ఎండాకాలం ఎండ ఉన్నట్టే ఉండి సడన్గా వర్షం పడుతూ ఉంటుంది ఇదేమిటి ఇంత ఎండాకాలంలో ఇంత వర్షం పడ్డం అనిపిస్తూ ఉంటుంది అలాగే కొన్ని పర్టికులర్గా ఈ వాటర్ ప్లాంట్స్ పెట్టేటువంటి వారు కుజుడు నీచస్థానంలో ఉన్నాడు కాబట్టి వాటర్ ప్లాన్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా చూసి పెడుతూ అలాగే అదే అదేవిధంగా కొన్ని ఎడారి ప్రాంతాల్లో కూడా వర్షం పడేటువంటి ఛాన్సెస్ ఇస్తూ ఉంటాయి ఇటువంటి విషయాల్లో మరియు కుజుడు ఎప్పుడైతే నీచ స్థానంలో ఉన్నాడో బార్డర్స్ దగ్గర ప్రతి దేశంలోని సరిహద్దుల దగ్గర కొంతవరకు అటాక్లు జరగడము మరియు కొన్ని కొన్ని సముద్రాల్లో కోసం ఒక లాగా రావడం జరుగుతుంటు అటువంటివి రావడము అదేవిధంగా కొన్ని గొడవలకి దారి తీయడం జరుగుతూ ఉంటుంది ఎప్పుడైతే ఈ కుజుడు వక్రించి ఆల్రెడీ రాశిలో ఉన్నాడు వక్రించి ఉన్నాడు ఇప్పుడు ఆ వక్రగతిపై రుజుగతి వస్తుంది మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాం ఏమండి ఇక్కడ ఉన్నప్పుడు ఇట్లాంటివి కొంచెం ఈ ఇట్లాంటివి జరుగుతాయి అని కాబట్టి ఏంటి కొంచెం మీరు ఈ బార్డర్ ప్లేసెస్లో నివసించే వాళ్ళు అనుకుంటారు కొన్ని కొన్ని ప్రాంతాలు ఉంటుంటాయి సరిహద్దుల దగ్గర అక్కడ ఉండేటువంటి వారు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి మరియు దీంతోపాటు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీకు క్లియర్ అవ్వాలి అని అనుకుంటే ఒకటే గుర్తుపెట్టుకోండి నవగ్రహాలలో కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి ఏమండి మేము ఉండే ప్రదేశంలో వేరేదో కంట్రీస్లో ఉంటాం అక్కడ నవగ్రహాలు ఉండవు ఉన్నా సరే అక్కడ దీపం పెట్టనివ్వరు అనుకునేటువంటి వారు ఓం కుజాయ నమ ఓం కుం కుజాయ నమ అనుకోవచ్చు లేదా ఓం కందాయనమహ ఈ రెండు కలిపి చేయండి ఓం కుజాయనమ ఓం స్కందాయనమా అప్పుడు ఏమవుతుందంటే కుజ సంబంధించిన ప్రభావం ఏదైతే ఉందో తగ్గుతుంది అదేవిధంగా కొంతమందికి ఈ బ్యాక్ పెయిన్స్ వస్తూ ఉంటాయి ఏది వెన్నుముక్క సంబంధించింది ఎప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంటుందండి అని ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు అటువంటి వారు ఈ కుజుడు నీచబడ్డం ఉన్నప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి పర్టికులర్గా ఈ కుజుడు నీచంలో ఉన్నప్పుడు మనం ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు అందరికీ కూడా వర్తిస్తుంది ల్యాండ్ తీసుకున్నప్పుడు చూసుకొని తీసుకోవాలి ఏమవుతుందంటే ల్యాండ్స్ మూలంగానే ఇబ్బంది పడడం కుజుడు నీచంలో ఉన్నాడు కదా ల్యాండ్స్ విషయంలో కూడా ఫ్లక్చువేషన్స్ రావడం అంటే అసలు ఇంత రేటు పెరుగుతుంది అనుకోలేదు లేదా ఇంత రేటు తగ్గిపోతుందని అనుకోలేదు అనేటువంటి ఫ్లక్చువేషన్స్ ఇస్తాడు కుజుడి ఎక్కడైనా సార్ నీచ స్థానంలో ఉన్నప్పుడు అంటే ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అంటే ఆ కుజుడికి గోచారంలో చంద్రుడు వచ్చాడు అనుకోండి ఆ రోజుల్లో మళ్ళీ మీకు నీచమంగా రాజయోగాన్ని ఏర్పడుతుంది కుజుడు గోచారంలో అలాంటి సమయాల్లో తీసుకునేటువంటి వారికి మీకు ఆల్రెడీ మీ జన్మజాతకంలో కుజుడు నీచంలో ఉన్నాడు అనుకోండి అలాంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి లేదంటే నీజంగ రాజయోగంలో ఉన్నాడు మా కుజుడు అలాంటప్పుడు గోచారంలో నీజంగా రాజయోగం కూడా మీకు మంచి ఫలితాలు ఇస్తుంది కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్త పడుతూ వీరున్నప్పుడల్లా కూడా మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయాల్లో కుంకుమని దానంగా ఇవ్వడము కుంకుమను వాడుకోవడానికని ఆలయాల్లో ఇవ్వడము ఇంట్లో కూడా కుంకుమ పూజ లేనట్లయితే ఎర్రటి పుష్పాలతో పూజ ఎర్ర ఎరుపు తెలుపు పుష్పాలతో పూజ చేయడము గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించము ఇవి చేయండి అన్ని విధాల మీకు బాగుండి అమ్మవారి యొక్క అనుగ్రహంతో బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ